జరుపుకోబోతున్న వినాయక చవితికి సంబంధించి పోలీస్ తరపున కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. ప్రతి ఒక్కరూ కూడా వినాయక చవితి నిర్వహించేటువంటి నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలి. దానికి ఆన్లైన్లో వెబ్సైట్ లింక్ ఇచ్చున్నాం. ఆ లింక్లో మీరు అప్లై చేసుకుంటే మీరు ఏవైతే అందులో ఉన్నావో వాటన్నిటినీ ఫుల్ఫిల్ చేసి ఇస్తే మీకు వెంటనే అనుమతి ఇవ్వడం జరుగుతుంది. ఈ అనుమతికి సంబంధించి మీరు ఎక్కడా కూడా ఎటువంటి రుసుముని చెల్లించాల్సిన అవసరం లేదు. ఎటువంటి ఫీజు కానీ అది కానీ ఎక్కడా కూడా లేదు. ఎవరికి మీరు కట్టాల్సిన పని కూడా లేదు. ఎవరైనా వచ్చి అనుమతులు ఇప్పిస్తామని మేము మీ దగ్గరకు వచ్చినా కూడా వాళ్ళని నమ్మకండి. ఖచ్చితంగా పోలీసుని కనుక్కుని చేయండి. మా పోలీస్ వారు మీరు పెట్టినటువంటి మండపాల దగ్గరకు వచ్చి అన్ని జాగ్రత్తలు, అక్కడికి వచ్చేటువంటి పౌరులకు సరైనటువంటి జాగ్రత్తలు సేఫ్టీ పరంగా ఉన్నాయా లేదా అనేది చూసి మీకు అనుమతులు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఈ పండగని పూర్తి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పండగకు అవసరమైనటువంటి ఉత్సాహంతో జరుపుకోండి. దీంట్లో భాగంగా ఏవైతే పరిమితులు మేము నిర్దేశించామో వాటిని మించి ఎక్కడా కూడా ఈ సౌండ్స్ని ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి అశ్లీలత కానీ వాటికి కానీ తావిచ్చే విధంగా ఎటువంటి ప్రోగ్రామ్స్ నిర్వహించకుండా నిర్వహించకుండా నిర్వహించకూడదు. తర్వాత ఇమ్మర్షన్కి వెళుతున్నప్పుడు పోలీసు వారు మీకు ఏదైతే డేటు టైం ఇచ్చుంటారో మీరు నిర్ణయించుకున్న దాంట్లో రెండు మూడు ప్రోగ్రామ్స్ అదే రోజున ఉంటే పోలీసు వారు సూచించినటువంటి టైంకి మీరు అక్కడికి వెళితే మీరు ప్రశాంతంగా ఇమ్మర్షన్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇమ్మర్షన్కి వెళ్తున్నప్పుడు పిల్లల్ని కానీ వారిని కానీ మీతో పాటు తీసుకువెళ్ళకండి. మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇమ్మర్షన్ దాంట్లో పార్టిసిపేట్ చేయకూడదు. అలాగే ఆ వాటర్ బాడీస్ దగ్గరికి వెళ్ళకూడదు. అక్కడ ఎవరినైతే మేము టీమ్స్ పెట్టున్నామో, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో టీమ్స్ పెట్టుంటామో వాళ్ళ అనుమతితో వాళ్ళు నిర్దేశించిన ప్రదేశం వరకే వెళ్ళి మీరు నిమజ్జనం చేసుకోవాలి. నిమజ్జనం చేస్తున్నప్పుడు కానీ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నప్పుడు కానీ ఎటువంటి ట్రాఫిక్కి అంతరాయం లేకుండా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రశాంతంగా చేసుకోవాలి. వాటిని మీరు గమనించాలని చెప్పి కోరుతున్నాము. మరొక్కసారి మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ఎవరైనా కూడా రోడ్ల మీద కానీ ఇంకెక్కడైనా కూడా ప్రజలని ఆపి ఎటువంటి రుసుములు వసూలు చేయడం కానీ అవి కానీ చేస్తే కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. అటువంటి వాటిని కూడా ఎవరూ చేయొద్దని చెప్తున్నాము. ప్రజలందరికీ కూడా, నిర్వాహకులు కూడా మీ తరపున నేను తెలియజేసేది ఏంటంటే, ఎక్కడా ఎటువంటి మీరు ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు పోలీస్కి. అలా ఎవరైనా మిమ్మల్ని అడిగిన అడిగి ఉంటే ఇమీడియట్గా మాకు తీసుకురండి, వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటాము. ఇది గమనించండి. మరొక్కసారి ఈ సౌండ్స్ విషయంలో కానీ ఈ అశ్లీలత విషయంలో కానీ మరొకసారి గమనించి పోలీస్ ఏ విధమైనటువంటి సూచనలు చేస్తున్నామో వాటికి అనుగుణంగానే ప్రవర్తించాలని కోరుతున్నాము.
సార్ ఒకటి.